కుటీరం నిర్మించిస్తే నేను తప్పకుండా అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకుంటాను. అది ఊరి బయట ఉంది కాబట్టి ఎవరూ ఎక్కువగా రారు, నా ధ్యానం బాగా సాగుతుందన్నారు. సరే, తాతగారు చెప్పారు కాబట్టి మనకే సంబంధం లే అని చెప్పి దాని గురించి ఆలోచన చేద్దాం అనుకుంటుండగా మా గోగినేని కనకయ్య గారు అక్కడికి వచ్చారు అనుకోకుండా. గోగినేని కనకయ్య గారు మమ్మల్ని అందరినీ చూసి, తాతగారిని చూసి నవ్వుతూ తాతగారికి పాద నమస్కారం చేసి, ఏమిటి తాతగారు, చాలామంది మనవళ్ళు మీ మనవళ్ళని మీ చుట్టూతా కూర్చోబెట్టుకుని ఏదో ముచ్చట్లు చెబుతున్నారు, ఏమిటి విషయం అని అడిగారు. అంటే తాతగారు నవ్వుతూ, వీళ్ళందరూ నాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎకరం స్థలంలో ఒక కుటీరం నిర్మిద్దాం అనుకుంటున్నారండి కనకయ్య గారు, అది విషయం అన్నారు. అంటే ఆయన అడిగారు, కుటీరం నిర్మించడానికి మీకు ఏమేం కావాలి అని అడిగారు కనకయ్య గారు. అడిగితే బాదులు కావాలండి, బొంగులు కావాలి, మరి తాటాకు కావాలి, ఇవన్నీ కొనాలి అంటే దాదాపు 15-20 వేలు అవుతాయి. ప్రస్తుతం అంత ఆర్థిక స్తోమత లేదు మా దగ్గర, అందుకని ఆలోచిస్తున్నానండి అన్న. అంటే ఆయన అన్నారు, అలా మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నిన్ననే మా జయలక్ష్మి కంపెనీలో ఒక తాటాకుల పాక తీసేశాను అడ్డంగా ఉందని, అక్కడ బొంగులు, సరుకుబాదులు, తాటాకులు అన్నీ ఉన్నాయి, నేను మినీ లారీలో వేసి మీ ఆశ్రమ స్థలానికి పంపిస్తాను, మీరు నిర్మించుకోండి అన్నారు. సరే, ఆయన పాపం కనకయ్య గారు వెంటనే మరుసటి రోజే మొత్తం ఆ సరుకునంతా కూడా ఆశ్రమ స్థలానికి చేర్పించారు. ఒక ఆదివారం నాడు వెళ్ళి మేమందరం కలిసి ఒక మాకు చేతైన విధంగా తాటాకు పాకలు నిర్మించాం. నిర్మించి కుటీరంలాగా తయారు చేశాం. సాయంకాలం 7 8 అయ్యింది ఆ రోజున. తాతగారి దగ్గరికి మళ్ళీ గుంటూరు వస్తూ వస్తూ మధ్యలో దిగి ఏటి అగ్రహారం పున్నమ్మ గారింట్లో ఉండే తాతగారి దగ్గరికి వెళ్ళి, తాతగారు కుటీరం నిర్మించాను, ఇక మీరు అక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చండి అన్న. అలాగా బాబుగారు, సంతోషం అండి, మీరందరూ చాలా కష్టపడ్డారు నా కోసం అన్నారు. అయిపోయింది ఆ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం, అందరం ఇళ్ళకు వచ్చాం. మళ్ళీ మరుసటి రోజు ఆదివారం గుంటూరులో వైద్యాలయ కార్యక్రమం నిర్వహణ పూర్తయిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి ఇక మిగిలి ఉన్న పని ఏదవుతుందో చుట్టూతా దళ్ళు కట్టాలి, ఆశ్రమంలో తాతగారికి లోపల ఉండాలంటే అని చెప్పి వెళ్ళాం. మేము వెళ్ళేసరికి మేము నిర్మించిన కుటీరం అక్కడ లేదు, ఎవరో ఎత్తుకుపోయారు. ఎవరు ఎత్తుకుపోయారు అని మేము అక్కడ ఉండేటటువంటి గ్రామస్తులను అడిగితే, ఫలాని వ్యక్తి బంగళాయపాలెంలో ఉంటాడు, ఆయన ఒక ఇది తీసుకొచ్చి తోపుడు రిక్షా బండిని బల్ల రిక్షా తీసుకొచ్చి ఇవన్నీ నాకు అమ్మేశారు, వాళ్ళకి అక్కర్లేదట, అందుకని నేను తీసుకెళ్ళిపోతున్నానండి అని చెప్పేసి కట్టలు కట్టి తీసుకెళ్ళిపోయారు. కావాలంటే వారిని మీకు చూపిస్తాం, మీరు వెళ్ళి వారిని అడగండి అన్నారు.
అంటే మా వాళ్ళందరూ అన్నారు, వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆ వస్తువులన్నీ తెచ్చుకుందాం అన్నారు. అంటే నేను అన్నాను, అలా వద్దు, తప్పు. ఎందుకని అంటే ఆ వ్యక్తి అంత ధైర్యంగా వచ్చి ఇక్కడికి ఇవి నాకు అమ్మారు అని చెప్పి తీసుకెడుతున్నాడు అంటే పూర్వజన్మలో అతను మాస్టర్ సివివి గారికి ఈ దర్శనం చేసి ఉంటాడు. వారి సంకల్పం లేదే ఇక్కడి నుంచి పూచిక పుల్ల కదలదు. కానీ అతను అంత చక్కగా తీసుకెళ్ళక అడిగాడు అంటే ఇది మరి సివివి గారి సంకల్పం అయి ఉంటుంది. అందుకని మీరు ఎవ్వరూ కూడా బాధపడవద్దు. ప్రస్తుతం మనం తాటాకులు పాక వేశాం, అది తీసుకెళ్ళిపోయారు. ఈసారి మనం ఎవ్వడూ తీసుకుపోవటానికి వీలు లేనటువంటి ఆర్సీసీ స్లాబుతో ఉండేటటువంటి ఒక గదిని తాతగారు మనకు అనుగ్రహిస్తారు, మీరు నన్ను విశ్వసించండి అన్న. మా వాళ్ళకి చాలామందికి కోపం వచ్చింది. చిచి, ఈయన మన చెబితే వినడు, ఆయనకు తోచదు, ఆయన ఏదనుకుంటే అదే చేస్తాడు అన్నారు. మెదలకుండా నవ్వుకుని నేను ఇంటికి తిరిగి వచ్చాను. తాతగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను. తాతగారు కళ్ళు మూసుకుని, అలాగా బాబుగారు, సరే చూద్దాంలేండి అన్నారు. ఏమీ ఎక్కడా చలనం ఆయనకి ఏమి ఉండదు. ఆయన ప్రణాళిక ఒకటి ఆయనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆ ప్రణాళికని ఆయన చెబుతూ ఉంటారు. దాన్ని మనం తూచా తప్పకుండా ఆచరిస్తున్నామా లేదా, అందులో వచ్చే ఇబ్బందులు వారికి చెబుతున్నామా లేదా, ఆ ఇబ్బందులకి బెదిరిపోవటం కానీ లేకపోతే ఆ విఘ్నాలకి భయపడి కానీ ఏమీ చేయకుండా కూర్చుంటున్నామా అనేటటువంటి మాత్రం వారు పరిశీలిస్తూ ఉండేవారు, పరీక్షిస్తూ ఉండేవాళ్ళు. మరుసటి రోజు వెళ్ళిన తర్వాత మళ్ళీ తాతగారి దగ్గరికి వెళ్ళాము. ఆ తాతగారు మెదలకుండా కూర్చున్నారు. ఆ తర్వాత తాతగారు మా వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇది ఏప్రిల్ మే నెలలో జరిగింది, ఆగస్టు నెలలో మనం అందరం తలా కాస్త వేసుకుని ఒక 12x16 RCC స్లాబ్తో ఒక రూమ్ కట్టుకుందామండి అన్నారు. సరే, అందరం కలిసి ఆ కార్యక్రమం చేపడదామని చెప్పి తాతగారి దగ్గరికి వెళ్ళాము. తాతగారికి విషయం చెప్పాము. తాతగారు నవ్వి, అలా కడతారా, సరే కట్టండి, ఎందుకు కాదనాలి అన్నారు. సరే అయిపోయింది. ఆ రోజు ఆ కార్యక్రమానికి శంకుస్థాపనకి, ఆ గది శంకుస్థాపన చేయటానికి ముహూర్తం నిర్ణయించమని అనంతకృష్ణ గారికి ఫోన్ చేసి అడిగాను. వారు ఏం చెప్పారంటే, రేపు ఆగస్టు 4వ తారీఖు మాస్టర్ సివివి గారి జన్మదినం కదా, ఆ రోజున మీరు ఆ గదికి ఆశ్రమానికి శంకుస్థాపన చేయండి అని ముహూర్తం పెట్టారు. సరే, మా ఆ గుంటూరు సోదర బృంద సభ్యులు అన్నారు, ఈ బాగానే ఉంది, ఈ స్థలం అంతా వచ్చింది తాతగారి అనుగ్రహం వల్ల కదా, కాబట్టి వారి చేతుల మీదే కానీ మనం శంకుస్థాపన చేస్తే బాగుంటుంది, కాబట్టి తాతగారిని ఆహ్వానించండి అన్నారు. సరే, తాతగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను. తాతగారు అన్నాడు, ఆయన మహా టక్కరి, ఒక్కొక్కసారి చాలా టక్కరిగా మాట్లాడతాడు, టక్కరి మాటలు మాట్లాడతాడు. ఎందుకంటే అవతల వాడు ఏమిటి అనేది అర్థం చేసుకోవటం కోసం ఆయన చాలా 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 రకరకాలుగా మాట్లాడతారు తాతగారు. ఆయన అన్నారు, బాబుగారు నేను ముసలిముండా కొడుకుని అయిపోయాను, కాళ్ళ లేవు, నడవలేను, అక్కడ దాకా ఎట్లా వస్తాను, నేను రాలేనండి, మీరు శంకుస్థాపన చేయండి అన్నారు. మీరు చేసేసేయండి శంకుస్థాపన, నేను రాలేను అన్నారు. నేను అన్నా నవ్వి, తాతగారు మీరు భలే చెప్పారు, కాళ్ళు లేవంటున్నారు, నడవలేనంటున్నారు, మరి తిరుపతి పోయి మీటింగ్ పెట్టొస్తారు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు, హైదరాబాదు పోయి సమావేశాలు జరిపి ప్రేయర్లు చేసి వస్తున్నారు, పిడుగురాళ్ళ పోయి ప్రార్థనా సమావేశాలు నిర్వహిస్తున్నారు, మరి ఇంకా అటు ఇటు వెళుతూ ఉంటారు కదా, మరి అంత దూరం వెళుతున్నప్పుడు ఈ కాళ్ళు లేని వాళ్ళు నల్లపాడు రావడానికి ఏమిటయిందండి లక్ష్మీనరసింహస్వామి కొండ వెనక్కి అన్నాను. వాళ్ళందరూ నన్ను ఎత్తుకుని కారులో కూర్చోబెట్టుకుని రైల్వే స్టేషన్లో మళ్ళీ ఎత్తుకుని కారులో కూర్చోబెట్టుకుని దిగిన తర్వాత నన్ను రైల్లోంచి తీసుకెడతారు అన్నారు. అయితే మేము అలాగే చేస్తాం తాతగారు అన్నా. మీరు చాలా మొండివాళ్ళు కరణం గారు, నేను చెప్పింది వినరుగా, సరే కానీయండి ఏం చేద్దాం అన్నారు. అలాగే చేద్దాంలే అన్నారు. సరే గోగినేని కనకయ్య గారికి విషయం చెప్పాను, వారు కారు పంపించారు. ఆగస్టు 4వ తారీఖున తెల్లవ పొద్దున 6 గంటల ప్రేయర్కి తాతగారు కారులో అక్కడికి విచ్చేశారు. వారితో పాటు మాతృశ్రీ కనకమ్మ గారు కూడా విచ్చేశారు. కార్యక్రమం ఉదయం 6 గంటలు శంకుస్థాపన జరపవలసిన ప్రదేశానికి తాతగారు వచ్చారు. ఒక కుర్చీలో కూర్చోబెట్టాం, తాతగారు చిన్న కారు దిగారు, ఒక కుర్చీలో కూర్చోబెట్టాం. నాలుగు పక్కల నలుగురు పట్టుకున్నాం కుర్చీని తీసుకెళ్ళి శంకుస్థాపన ప్రదేశం దగ్గర ఆయన కూర్చోబెట్టాం. ఉదయం 6 గంటలైంది. తాతగారు కళ్ళు మూసుకుని మాస్టర్ సివివి నమస్కారం అన్నారు. అన్న తర్వాత 2 ఇటుకలు చేత్తో పట్టుకున్నారు. పట్టుకుని ధ్యానం చేశారు. ధ్యానం చేసిన తర్వాత నేను ఎక్కడో వెనకాల నిలబడి ఉన్నాను. నేను నా శ్రీమతి వెనకాల ఎక్కడో నిలబడి ఉన్నాము. వెనకాల ఎక్కడో నిలబడి ఉంటే ధ్యానం అంతా పూర్తయిన తర్వాత కళ్ళు తెరిచి ఆ కరణం గారిని వాళ్ళ శ్రీమతిని ఇలా పిలవండి అన్నారు. ఏమిటో పెడుతున్నారు ఆయన, మనకేదో వేస్తున్నారు, మెలిక వేస్తున్నారు తాతగారు అనుకున్నా. సరే ఏంటి తాతగారు విషయం చెప్పండి అన్నాను. ఏం లేదు బాబుగారు, నేనా ముసలి ముండా కొడుకుని అయిపోయాను, ఈ దేహం ఇంకా ఎక్కువ కాలం ఉండదు, ఎప్పుడో దగ్గర త్వరలోనే ఈ దేహం వెళ్ళిపోబోతోంది. కాబట్టి ఆ శంకుస్థాపన గుంటలోకి ఈ నేను దిగలేను కదా, అందుకని మీరు అమ్మగారు ఈ రాళ్ళు తీసుకుని, ఈ ఇటుక రాళ్ళు తీసుకుని శంకుస్థాపన గుంటలోకి దిగి శంకుస్థాపన చేసి మాస్టర్ సివివి గారికి నమస్కారం పెట్టి పైకి రండి అన్నారు. సరే, వారు చెప్పినట్టుగానే శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేశాం, బయటకు వచ్చాం. ఇది ఆగస్టు 4న జరిగింది. అక్కడి నుంచి ఆర్థికంగా పెద్దగా మాకు వెసులుబాటు లేని కారణం చేత దాని గురించి మేము ఎవరం పట్టించుకోలేదు. కాకపోతే ప్రతి ఆదివారం పెడుతున్నాం, ఆశ్రమంలో కార్యక్రమాలు చేస్తున్నాం, ఏవో మొక్కలు పెడుతున్నాం, నీళ్లు పోస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఈ రూము ఆశ్రమ నిర్మాణం చేద్దామనే దానికి ఎక్కడా కూడా అది ముందుకు సాగలేదు ఆ కార్యక్రమం. ఇలా ఇది జరిగిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే మళ్ళీ గురు పూజలు వచ్చినాయి. ఆగస్టులో ఇది అయింది. ఆగస్టు అయిపోగా తర్వాత సంవత్సరం జనవరిలో గురు పూజలు వచ్చినాయి. గురు పూజలకి తాతగారు వచ్చారు.
లక్ష్మణ యతీంద్రుల వారు వచ్చారు. లక్ష్మణ యతీంద్రుల వారు అక్కడ వారి యొక్క పెదముత్తే విగ్రహాల్లో ఆశ్రమంలో లక్ష్మీనారాయణ మహాక్రతువు ఏర్పాటు ఆరంభించారు. దానికి మమ్మల్ని అందరినీ రమ్మనమన్నారు. అందరూ అటు వెళ్ళిపోయారు. దృష్టి అందరిది ఆ వైపుకు మరలిపోయింది. తాతగారు వచ్చారు, కూర్చున్నారు, ప్రార్థనలు జరిగిపోయినాయి, గురు పూజల కార్యక్రమాలు పూర్తి అయిపోయినాయి. తాతగారు వెళ్ళిపోయారు. ఆ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 9వ తారీఖున తాతగారు దేహత్యాగం చేశారు. దేహత్యాగం చేసేటప్పుడు కూడా ఏం చేశారు అంటే, హైదరాబాదులో కార్యక్రమం పూర్తయ్యి వేటూరి ప్రభాకర శాస్త్రి గారి 100వ జయంతి ఉత్సవం నిర్వహించిన తర్వాత వస్తూ వస్తూ పిడుగురాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత తాతగారు దేహత్యాగం చేయదలుచుకుని ఏం చెప్పారంటే, మీరు కరణం గారికి గుంటూరు ఫోన్ చేసి చెప్పండి నేను వస్తున్నానని, చిన్న కారు ఒకటి రైల్వే స్టేషన్ తీసుకురామనండి అని కబురు చేశారు అని చెప్పి తాతగారు దేహత్యాగం చేసేశారు. ఆ తర్వాత ఆ వార్త నాకు వచ్చింది. గోగినేని కనకయ్య గారికి ఫోన్ చేశాను, వారు చిన్నగారిని పంపించారు. తాతగారి పార్థివ దేహాన్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఆయన అందులో పడుకోబెట్టి నిమ్మడంగా వారి స్వగ్రామం చినకాకాని పంపించేశాను. ఆ తర్వాత గుంటూరు సోదర బృంద సభ్యులందరూ కూడా సమావేశమయ్యాం. ఇవాళ తాతగారు దేహత్యాగం చేసిన రోజు వారు చేతుల మీదుగా ఒక గదిని నిర్మాణం చేయడానికి శంకుస్థాపన చేసి వెళ్ళారు. కాబట్టి ఈ రోజున మనమందరం ఏం చేద్దామంటే, ఆ శంకుస్థాపన గుంట దగ్గరికి వెళ్ళి పునాదులు తవ్వి మనం భూమట్టం వరకు పునాది గోడలను నిర్మించి వద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం. అందరం కలిసి బయలుదేరి ఆశ్రమానికి వెళ్ళాం. పునాది తీసాం, అంతా అయిపోయింది. ఇటుకలు లేవు, ఇటుకలు మర్చిపోయారు తెచ్చుకోవటం అందరూ. సిమెంట్ వచ్చింది, కంకర వచ్చింది, ఇసుక వచ్చింది, బాగానే ఉంది. తాపీ మేస్త్రి లేడు. ఆ రోజు ముస్లిం సోదరుల యొక్క పండుగ, అందుకని అది గవర్నమెంట్ పబ్లిక్ హాలిడేగా డిక్లేర్, లేబర్ హాలిడేగా డిక్లేర్ చేసింది. అందుకని ఎవరు కూడా తాపీ మేస్త్రీలు పనికి రాలేదు. కాబట్టి తాపీ మేస్త్రి దొరకలేదు, తాపీ మేస్త్రి లేడు, ఇటుకలు లేవు, గోడ కట్టాలి. ఎలా కట్టాలి, ఏం చేద్దాం అని అందరం కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటే నేను చెప్పాను, మీరేం కంగారు పడద్దు, గోడ కట్టడానికి ఇక్కడ ఒక ఏర్పాటు జరిగింది. అదేమిటంటే మన ఆశ్రమాన్ని ఆనుకుని ఉన్నటువంటి ఈ కొండల మధ్య భాగంలో కొన్ని కొండరాళ్ళు కొట్టి కింద పడవేయబడి ఉన్నాయి. వాటిని ఎవరూ తీసుకెళ్ళటం లేదు. కాబట్టి ఇప్పుడు మనమందరం పోయి ఆ కొండరాళ్ళని తెచ్చుకుందాం, తలా ఒకటి పట్టుకుని గోడ కడదాం అని చెప్పారు. అమ్మో, ఆ కొండరాళ్ళు మేమెక్కడ మోస్తాం, కాళ్ళ మీద పడితే ఎట్లాగూ అని కొంతమంది తమ అభ్యంతరాలు చెప్పారు. అయితే మీరు ఎవరూ మోయొద్దు, నేను పెడుతున్నానని చెప్పి మొట్టమొదట నేను ఎత్తగలిగినటువంటి ఒక కొండరాయిని ఎత్తుకుని భుజం మీద పెట్టుకుని నడిచి శంకుస్థాపన గుంట దగ్గర రావటం మొదలుపెట్టాను.
ఆ తర్వాత నా వెనకాల అందరూ వచ్చేసి తలా ఎవరు ఎత్తగలిగిన రాయి వాళ్ళు ఎత్తుకుని భుజం మీద పెట్టుకుని, రామదండు గనక ఏ విధంగా అయితే రాముల వారు ఈ సముద్రానికి ఒక వారధి నిర్మించినప్పుడు వానర మూక ఏ విధంగా అయితే తమకు తోచినట్లుగా బండలు మోసుకొచ్చినాయో అలా అందరూ కొండరాళ్ళు మోసుకొచ్చారు. కొండరాళ్ళన్నీ అక్కడ చేర్చాం. చేర్చిన తర్వాత ఇప్పుడు తాపీ మేస్త్రి లేడు, ఎలా గోడ కట్టడం అన్నాం. మా తిరుపతి రెడ్డి అన్నాడు, నేనున్నా కదా మీకెందుకు, నాకు వచ్చు కదా, మీరు ఇసక సిమెంటు కంకర కలపండి అన్నాడు. నేను మరి కొంతమంది కలిపి ఇసక సిమెంటు కంకర కలిపాం. మా తిరుపతి రెడ్డి గారు ఎవరో ఒక అప్పుడే కొత్తగా తాపీ పని నేర్చుకున్న ఒక మేస్త్రిని అమ్మడి పెట్టుకొచ్చాడు. ఆ వచ్చి ఏం చేశాడంటే వాడిని గుంటలో, పునాది గుంటలోకి దింపి వాడి చేత ఎలా కట్టించాలో ఎలా కట్టాలో ఆయన నేర్పుతూ మేము అందించిన సిమెంటు కంకర వేసి గోడని భూమట్టం దాకా నిర్మాణం చేయడం జరిగింది. తాతగారు దేహత్యాగం చేసిన రోజున ఈ కార్యక్రమం, ఈ పవిత్ర కార్యక్రమం నిర్వహించాం. అప్పటికి సాయంకాలం 4 గంటలైంది. తాతగారిని తీసుకువెళ్ళి ఖననం చేస్తారు, ఇక తాతగారిని చూడటానికి మనకు అవకాశం ఉండదని చెప్పి మా సోదర బృంద సభ్యులందరూ కూడా చాలా బాధపడ్డారు. నేను చెప్పాను, తాతగారు మన చేత దండం పెట్టించుకోకుండా ఆయన వెళ్ళరు, మీకేం కంగారు లేదు, కాళ్ళు చేతులు కడుక్కోండి, మనందరం చినకాకాని పోదాం పదండి అన్నాం. మేమందరం చినకాకాని వెళ్ళాం. మేము వెళ్ళిన సమయానికి అప్పుడే తాతగారి అంతిమ యాత్రకి ఏర్పాట్లు చేస్తున్నారు. మేము వెళ్ళాం. తాతగారికి చక్కగా అందరం ప్రతి ఒక్కరం తాతగారి పాదాలు ముట్టుకుని వారి పార్థివ దేహానికి నమస్కారం చేసుకున్నాం. ఆ పార్థివ దేహానికి నమస్కారం చేసుకున్న తర్వాత అంతిమ యాత్ర ఆరంభమైంది. ఆ అంతిమ యాత్రలో మేమందరం శ్రీ సూక్తం పురుష సూక్తం వేదాన్ని గానం చేస్తూ వారి పార్థివ దేహాన్ని భుజాలపైన మోసుకుని తీసుకెళ్ళి వారి దేహాన్ని మేము శుభ్రంగా ఖననం చేయడం జరిగింది, దానం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కార్యక్రమం అంతటితో పూర్తయిపోయింది. ఆ తర్వాత నిమ్మడంగా ఏం చేసామంటే నిదానంగా ఆ బిల్డింగ్ని, ఆ రూమ్ని కట్టడానికి ఒక ప్రయత్నం మొదలుపెట్టాము. ప్రయత్నం మొదలు పెడుతుంటే అక్కడ నీళ్లు లేవు మా దగ్గర. నీళ్లు లేకపోతే ఎలా వస్తాయి నీళ్ళు అంటే, వర్షం కురిస్తే అక్కడ ఒక గుంట తవ్వితే ఆ గుంటలోకి కొండపై నుంచి నీళ్లు వచ్చేవి. ఆ నీళ్లను బట్టి ఇది కట్టాం. కట్టిన తర్వాత ఏం జరిగింది అంటే స్లాబ్ వేసాం. స్లాబ్ వేసిన తర్వాత రోజు స్లాబ్ మీద నీళ్లు పోయాలి, నీళ్లు లేవు ఎలాగన్నారు. సరే తాతగారికి దండం పెడదాం, మాస్టర్ గారికి తాతగారికి దండం పెడదాం, దాని సంగతి ఏంటో వాళ్ళు చూస్తారులే అన్నాం. అక్కడి నుంచి ఒక్క నెల రోజుల పాటు ప్రతిరోజు ఒక గంట 2 గంటలు భారీ వర్షం కురిసింది గుంటూరులో. ప్రతిరోజు స్లాబ్ మీద ఎప్పుడు శీలమండలోతు నీళ్లు నిలబడ్డాయి. కార్యక్రమం పూర్తయింది. తాతగారి అనుగ్రహంతో ఆశ్రమ నిర్మాణంలో గది నిర్మాణం జరిగింది. తాతగారు నేను ఇక్కడ ధ్యానం చేసుకుంటా అన్నారు. ఆయన ధ్యానం చేస్తానన్నారు కానీ విదేహులై వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమం ఏం జరుగుతుంది, ఎందుకు నిర్మించారో మాకు అయితే అర్థం కాలేదు. ఆ తర్వాత కొంతకాలానికి ఒక 10 సంవత్సరాల క్రితం మేడికొండూరు నుంచి స్వామీజీ వచ్చి మేడికొండూరు స్వామీజీ బాబుగారు వచ్చి ఒక రోజున ఆశ్రమానికి రండి నన్ను కబురు చేశారు. నేను ఆశ్రమానికి వెళ్ళాను. నా స్వవిషయం ఒకటి మీతో మాట్లాడాలన్నారు స్వామి. ఆయన ఎవరితోనూ ఏమీ ఎవరిని ఏమీ అడగరు. ఆయన అసలు అందరికీ తన దగ్గర ఉన్నవి తలా అందరికీ ఇవ్వడమే తప్ప ఆయన ఎవరిని ఏది అడగరు ఆ స్వామి మేడికొండూరు స్వామీజీ. సరే, నేను వెళ్ళిన తర్వాత స్వామీజీ వచ్చారు, మామిడి చెట్ల కిందకి తీసుకెళ్లారు, నుంచోబెట్టారు. నేను మీ ఆశ్రమంలో తపస్సు చేసుకోవటానికి నాకు ఆశ్రయం కల్పిస్తారా అని నన్ను అడిగారు. ఒక మహర్షి నిరంతరము దైవధ్యానంలో ఉండి యోగం చేస్తూ తపస్సు చేసుకునే ఒక వ్యక్తి తనంతట తానుగా వచ్చి నేను ధ్యానం చేసుకోవడానికి ఆశ్రమంలో అవకాశం కల్పిస్తారా అని అడిగితే నాకు రెండు కళ్ళు చెమర్చినాయి. అదేంటి స్వామి, మీకు మేము ఆశ్రయం కల్పించడం ఏంటి? మీ ఆశ్రయంలో కదా మేమందరం సుఖంగా ఉండవలసింది, అలాంటిది మీకు నేను ఆశ్రయం కల్పించడం ఏమిటన్నా? అదంతా వద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అన్నారు. తప్పకుండా కల్పిస్తానన్నాను, కల్పించాను. వారు 9 సంవత్సరాల పాటు ఆశ్రమంలో ఉండి తాతగారి చేత శంకుస్థాపన చేయబడిన ఆ గదిలో ఉండి నిత్యము ధ్యానం చేసి, హోమం చేసి, చాతుర్మాసిక దీక్ష చేసి కార్యక్రమాన్ని నిర్వర్తించారు ఆయన ఆ స్వామి. అప్పుడు అర్థమైంది, నేను ధ్యానం చేసుకోవాలి, కుటీరం నిర్మించమని అన్నారు చెప్పిన తాతగారు. నేను అంటే ఆయన దేహం గురించి మనం ఆలోచించాం, అది కాదు. నేను అంటే అసలు నేను ఎవరైతే ఉన్నాడో పరాత్పరుడు, ఆయన మేడికొండూరు స్వామీజీ రూపంలో వచ్చి ఈ కార్యక్రమం నిర్వర్తించవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి తాతగారు మన చేత ఈ ఆశ్రమ నిర్మాణం చేయించాడు అనే సత్యం అప్పటికి నాకు స్ఫురించింది. ఆ తర్వాత కార్యక్రమం ఒక 150 మంది కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణ చేసేవాళ్ళు స్వామీజీ శిష్యులు. ప్రతి హనుమత్ జయంతికి వారు దీక్షా విరమణ రోజున, చాతుర్మాసిక దీక్షా విరమణ రోజున చేసేవాళ్ళు. వాళ్ళు ఎక్కడ చేసేవాళ్ళు అంటే స్వామీజీ ఉన్నటువంటి పైన గదిలో చేసేవాళ్ళు. వాళ్ళందరూ కలిసి కూర్చుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చుంటుంటే ఒకళ్ళకొకళ్ళకి చాలా స్థలం సరిపోయేది కాదు, చాలా ఇబ్బందికరంగా ఉండేది. అందుకని ఒక 100 మంది కూర్చుని చక్కగా ధ్యానం చేసుకోవడానికి ఒక మందిరం కడదామని ఒక సంకల్పం చేసి మేమందరం మొదలుపెట్టాం. అనంతకృష్ణ గారిని అడిగాను, ఇలా ఉంది ఏం చేయమంటారు? ఆలోచన ఒకటి మాకు సంకల్పం ఒకటి మనసులో మెదిలింది, మరి తాతగారు ఇచ్చారు, మరి మాస్టర్ గారు ఇచ్చారో నాకు తెలియదు, ఏం చేయమంటారని అడిగాను. వచ్చింది కదా తాతగారు కదా చెప్పింది ఆశ్రమ నిర్మాణం చేయమని, మొదలుపెట్టేవోయ్ అన్నారు. మొదలుపెట్టేవోయ్ అంటే ఏమిటి చేయాలి? మొదలు పెట్టడం అంటే మొదలు పెడదాం అనుకున్నాం, అందరం కలిసాం, మొదలు పెట్టేసాం, కార్యక్రమం మొదలైపోయింది. ఆ కార్యక్రమానికి కావలసినటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా తాతగారు అమిత ఆశ్చర్యకరంగా మాకు ప్రసాదించారు. కార్యక్రమం అంతా పూర్తయిపోయింది, చక్కగా ప్రేయర్ హాల్ నిర్మాణం పూర్తయిపోయింది. అందరూ ఆ ధ్యాన మందిరంలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. కొన్ని డబ్బులు మిగిలినాయి. అనంతకృష్ణ గారిని అడిగాను, ఏం చేయమంటారు ఈ డబ్బులు పెట్టి అని. ఏం చేయమంటారంటే ఈ డబ్బులు పెట్టి ఆయన అన్నారు, చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు కట్టడం మొదలు పెట్టబోయి అన్నారు. సార్, ఒక 50 గజాలు 60 గజాలు కట్టడం వరకు మాత్రమే మన దగ్గర ఉన్న పైకం సరిపోతుంది, మీరేమో చుట్టూతా ఆశ్రమం చుట్టూతానేమో కాంపౌండ్ వాళ్ళు కట్టమంటున్నారు, అది చాలా కష్టం అండి అన్న. అంటే ఆయన అన్నారు, నీకెందుకు మనకెందుకు ఆ విషయం చూసుకోవాల్సిన తాతగారు కదా, మనకెందుకు అన్నారు.